ఇగో సహస్రాకైతే ఇక వాటర్ ఇట్లా కాసినాం అనమాట. కొంచెం నీళ్ళల్లో పసుపు వేసి కరకబెట్టి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగిస్తున్నా. పని చేసా అంటే ఇక సహస్రాకి జ్వరం వచ్చిందని ఇడ్లీ పంపించింది.
హాయ్.
మా ఆయనకైతే జ్వరం తగ్గింది, మాకైతే అట్టింది అనమాట. జ్వరం తగ్గింది కానీ జలుబు తగ్గట్లే. సహస్రాకైతే రాత్రి తొమ్మిదింటికి వెళ్ళినాం హాస్పిటల్కి. అసలు మంచినీళ్ళు తాగినా వాంతింగ్స్ అవుతున్నాయి అనమాట. అందుకే తొమ్మిదింటికి పోయి చూపించుకొస్తే ఏమంటారు దాన్ని, scanning, X ray x ray తీయమన్నారు.
x ray.
ఎక్స్రే తీసి కొంచెం ఏమనుకోమాకండి, నా వాయిస్ అయితే ఏం బాగాలేదు. ఎక్స్రే తీసినాక మందులు ఇచ్చారనమాట. అట్టుంది ఆ పిల్ల చూపి దాన్ని అసలు ఇంట్లో ఆగదు, మాట్లాడితే హాయ్ చెప్పింది. ఏంటిది ఇది గుడ్డు పెడతా ఇది పని చేసా అంటే ఇక సహస్రాకి జ్వరం వచ్చిందని ఇడ్లీ పంపించింది. ఆ ఇడ్లీది ఒక ముక్క పెట్టుకుంటుంది బయటికి పోతుంది, ఒక ముక్క పెట్టుకుంటుంది బయటికి పోతుంది. అట్లా చేస్తుంది అనమాట దీని ఆటలు. ఇడ్లీ చట్నీ సహస్ర తింటుంది, మాకు మాత్రం సద్దన్నం. ఆమె తినుడు చూడు ఏమంట, ఏమంటే తినిపియొద్దంట, ఏమంటే చేతికి ఇవ్వాలంట, ఆమె తింటదంట. తిట్టి నాకు పెట్టు.
చెప్పు.
ఇగో సహస్రాకైతే ఇక వాటర్ ఇట్లా కాసినాం అనమాట. కొంచెం నీళ్ళల్లో పసుపు వేసి కరకబెట్టి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగిస్తున్నా. ఆ పిల్ల చూడు, పిల్ల అసలు ఈ మాట వినే పిల్ల కాదు ఈ పిల్ల, దాములు తీస్తుంది పిల్ల. వాటిని చంపేసి ప్రాణం తీసేసిద్దాం. వాటరా
హ్మ్.
నీళ్ళు అయితే అట్లా కాసినాం అనమాట. ఇగో తాగుతుంది. ఇవాళ ఇంకా తొమ్మిది అయింది అంటే ఇంకా పని పోవాలా.
హ్మ్.
తొమ్మిది అవుతుంది టైం, తొమ్మిది అయింది అనుకుంటా. పనికి పోవాలి ఇంకా. ఇక పచ్చడి చేస్తున్నా నేను, టమాటా పచ్చడి అనమాట ఇది. ఇంకా మగ్గలేదు, టైం తొమ్మిది అయింది, టైం తొమ్మిది అయింది, పచ్చడి ఇంకా మగ్గలేదు. ఇవాళ పని లేటే, సహస్ర ఏడుపే ఒకటే ఎడతా ఉంటది, పని చేయనీదు తొందరగా. ఇంకా ఆమెను పెట్టుకొని పక్కన కూర్చొని చేయడమే. ఇవన్నీ మా కాకరకాయ చెట్టు చూసారా మీరు? అగోండి దానికి పందిరి కూడా వేసినాం, కాకరకాయలు కాసినాయి బాగా.
హ్మ్.
దా మూసుకొని తీద్దాం.
ఏ అల్ల పురుగులు ఉంటాయి మొత్తం. చూపి అబ్బాయి.
ఏయ్
ఇదిగోండి కాకరకాయలు కాసినాయి అనమాట. కాకరకాయలు అయితే మాకు కాసినాయి. బూ బూ వీటిని కాకరకాయ కారం పెట్టుకోవచ్చు. ఇవి కూడా పోయినా
ఏయ్
ఇగో కాకరకాయ చెట్టు వేసిండు, దీనికి పందిరిలాగా కట్టిండు అనమాట. అందుకే కాకరకాయలు కాస్తున్నాయి, అందుకే కాకరకాయలు కాస్తున్నాయి. ఆ పిల్ల చూడు, ఆ పిల్ల చూడు.
ఎందుకు వస్తున్నావు చెత్తల పడి?
కాకరకాయలు కోసిన అట్లా ఆనందంగా అనిపిస్తుంది.
కూర్చోడు, కూర్చొని చూడు కింద ఆడు ఆడు కూర్చో.
ఆడ బటను దూరం, నేను అంత లేనాడా.
దోశ ఇటు ఎడకరా ఏడు కూర్చోడు.
కూర్చుంటారు మంచి ప్లేస్గా, చాలా అందంగా ఉంది. అబ్బాయి అబ్బాయి ఆ టమాటాలు చూసిరాపో, టమాటాలు చూసిరాపో అబ్బాయి, మాడిపోతాయి. బాయ్ టమాటాలు చూసిరాపో. ఆపావా?
అడిగి చెప్ప.
దీనికి చనిపోయిన పిందకే ఏడు ఎనిమిది పిందెలు దాకా ఉన్నాయి, కానీ ఇక్కడే చనిపోయింది. లివింగ్
ఆడ ఉంది, ఆడ కింద ఆడ చేపెట్టిన కూడా
ఇక్కడ
లోన్ అక్కడే.
అమ్మో ఎట్ట కనపడ్డాయి అంతలోనికి.
నీకు కళ్ళు బాగా కనపడతాయి.
నాకు కనపడుతుంది నీకే కాదు. ఇంత మట్టుకు వచ్చినాయి అన్నమాట.
వస్తాను.
ఇంత మట్టుకు వచ్చినాయి అన్నమాట కాకరకాయలు.
నీ కూడా కూర్చోడు.
వాళ్ళకి ఇస్తున్నా, వాళ్ళకి ఇద్దాంలే సార్.
ఏసీపీ మంచిగా
నాలుగు కాకరకాయలు కూడా వీడియో తీయాలి.
నాలుగు కాకరకాయలు అంటే చెట్టుకి కాసి నేను పండించిన కాయలు.
సరే, జ్ఞానం కూడా పెరిగే కొద్ది యువరసారం లేకుండా పెరుగుతారు జనాలు, ఎందుకో మరి.
అవును, అడ్డంగా పెరుగుతారు.
కొంతమంది పెరుగుతారులే నిలువుగా, కొంతమంది.
హాయ్. అబ్బా అబ్బా అబ్బా, ఆగు. అబ్బా అమ్మో.